Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ గురించి ఆలోచించినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, అసలు ఎవరు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం ఫ్రెండ్స్. సో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇంకైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచించేటువంటి వ్యక్తి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, ఓకే సో తీసుకోబోతున్నారు, వీటన్నిటి గురించి కూడా మనం అయితే లాంగ్ రీడ్ అయితే చేద్దాం. Okay, so as usual ten cards అయితే తీద్దాం. టెన్ కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, బ్లెస్సింగ్స్ ఏమన్నా ఇస్తుందా, సో ఈ యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందుతుంది అనేది మనం అయితే టారో ద్వారా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో మీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచించేటువంటి పర్సన్ సో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం అయితే ఈరోజు రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. సో ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకే, సో మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ చూద్దాం, మనం అయితే లేట్ చేయకుండా ఇంకా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. ఓకే, సో యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనేది అయితే చూద్దాం. Okay friends, and so let us start. And one and two and three and five and six and seven and eight and nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం టారో ద్వారా చూడబోతూ ఉన్నామండి. ఓకే, సో ఫ్రెండ్స్ చూద్దాం. Okay, so ఓకే ఫ్రెండ్స్, సో మనకైతే యూనివర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ యూనివర్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏదైతే సో ఆల్రెడీ ప్రీవియస్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో వాటికి సంబంధించినటువంటి ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో అదేవిధంగా ఖచ్చితంగా ఒక రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేసాం, ఎలా ముందుకెళ్ళాం, ఎలా ఓవర్కమ్ చేసాం. సో మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం జరిగింది, సో ఎలాంటి జడ్జిమెంట్స్ వచ్చినాయి, సో ఎవరి మిస్టేక్ ఉండింది, సో ఎలా గ్యాప్ అనేది వచ్చింది అనేటి వీటన్నిటికీ సంబంధించి కూడా సో ఆలోచించడం అయితే జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తిరిగి ఒక రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఏదైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది సో అని చెప్పేసి చాలా హోప్గా ఉన్నారు. మీరు చూపించినటువంటి కేరింగ్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి హోప్ ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా వాటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ ఉంటే బాగుంటుంది, రీయూనియన్ సిచ్యువేషన్స్ తోటి ముందుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అదేవిధంగా జరిగినటువంటి ఫేస్ చేసినటువంటి మరి ముఖ్యంగా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ అయితే ఉండాలి. సో ఎవరి వైపు మిస్టేక్ ఉండింది, థర్డ్ పర్సన్ వల్ల ఏమైనా మిస్టేక్స్ ఏమైనా వచ్చినాయా, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా ఉందా, లేదు ఇంకేదన్నా ప్రాబ్లం వల్ల సో ఆ రిలేషన్కి సంబంధించి ఆ గ్యాప్ ఏదన్నా వచ్చిందా అని చెప్పేసి వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఒకవేళ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఒక హోప్ తోటి ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ముందుకెళ్ళేటువంటి చేసేటువంటి ప్రతి స్టెప్ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సో ఏదైనా సరే రిలేషన్కి సంబంధించి కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ వల్ల సో పలానా రీజన్ అని చెప్పేసి తెలిసిన వాటి అన్నింటినీ కూడా ఒక ఫర్గివ్నెస్ తోటి సో వదిలేస్తూ వచ్చి వచ్చారు. సో అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఒక హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో మళ్ళీ ఇంత మంచి పర్సన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకూడదు, తిరిగి మళ్ళీ ఆ కేరింగ్ అనేది ఉండాలి, తిరిగి మళ్ళీ హోప్ అనేది రావాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో అదేవిధంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ ఏం చేస్తున్నారు, సో ఎలా ఉన్నారు, సో జాబ్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కొన్ని స్టెప్స్ అయితే తీసుకోబోతూ ఉన్నారండి. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, రీయూనియన్ ఉండాలి.
ఒక పాజిటివ్ వర్డ్స్ అనేవి ఉండాలి, సో పాజిటివ్ థాట్స్ అనేవి ఉండాలి, అలానే ముందుకెళ్ళాలి, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి కొన్ని స్టెప్స్ అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. రెస్పాన్సిబిలిటీస్ని ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి మనకైతే సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఖచ్చితంగా ఒక కొన్ని కొత్త స్టెప్స్ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందని. అదేవిధంగా ఒక చేంజ్ అయితే రాబోతుంది, మరీ ముఖ్యంగా ఒక న్యూ ఫేజ్ అయితే స్టార్ట్ అవబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక ఒక కొత్త గ్రోత్ అయితే ఉండబోతుంది, ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉంది, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ఫేస్ చేసినటువంటి ప్రతి ప్రాబ్లంకి కూడా ఒక సొల్యూషన్ అనేది రాబోతూ ఉంది. మరీ ముఖ్యంగా సో ఎవరి వల్ల అయితే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో అనే దానికి సంబంధించి అయితే ఒక క్లియర్ కట్ జడ్జిమెంట్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఆ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఇదివరకు మీరు ఏదైతే హోప్ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు వచ్చిందో, ఏదైతే కేరింగ్ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు వచ్చిందో, మళ్ళీ అదే కేరింగ్ తోటి అదే హోప్ తోటి ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంది. రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళి ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఏవైతే విషయాలు ఉన్నాయో, ఏదైతే వీటి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో వాటన్నిటికి సంబంధించి కూడా ఒక మంచి డెసిషన్స్ తీసుకోవడానికి సో ఛాన్స్ అయితే ఉంది. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లో మీ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, లేదు మీ పర్సన్ ఒపీనియన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మీ వరకు చేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మీరు చూపించినటువంటి కేరింగ్ ఏదైతే ఉందో, మీరు చూపించిన మీరు ఇచ్చినటువంటి హోప్ ఏదైతే ఉందో వాటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి మనకి యూనివర్స్ సో టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి తీసుకుని వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో సో ఖచ్చితంగా దానివల్ల రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. అదేవిధంగా తిరిగి రీయూనియన్ అవటానికి కూడా సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి తిరిగి కలవటానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. మరీ ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి సో చాలా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, హ్యాపీనెస్ అయినా, సాడ్నెస్ అయినా, రెస్పాన్సిబిలిటీస్ అయినా, మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, జాబ్ రోల్స్ పెరుగుతూ ఉన్నాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా సరే సో అది హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. మరీ ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారండి, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఒక రీయూనియన్ అని ఉండాలి, ఒక పాజిటివ్ గ్రోత్ తోటి రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని డెసిషన్స్ అయితే చాలా బ్యాలెన్స్డ్గా తీసుకుంటున్నారు, ఎక్కడా కూడా తొందరపడట్లేదు, ఎక్కడ తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోవట్లేదు. మరీ ముఖ్యంగా తీసుకునేటువంటి డెసిషన్స్ అన్నీ కూడా రిలేషన్కి ఉపయోగపడాలి, మరీ ముఖ్యంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా చక్కటి డెసిషన్స్ తీసుకుంటున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ముఖ్యంగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే అసలు కోరుకోవట్లేదు. ఖచ్చితంగా ఓన్గా సో మనకు ఉండేటువంటి will power తోటి మనం డెసిషన్స్ తీసుకుందాం అనేటువంటి ఒపీనియన్ తోటి ఖచ్చితంగా మంచి డెసిషన్స్ తీసుకుంటున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అదేవిధంగా సో టైం మేనేజ్మెంట్ కానీ, సో రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి సో విష్తో చేసేటువంటి ఎలాంటి వర్క్ అయినా సరే సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి కోరికతో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వెళ్తూ ఉన్నారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ చాలా అవకాశాలు అయితే వస్తూ ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాన్ని కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. తిరిగి మళ్ళీ ఒక ప్రపోజల్ అనేది ఉండాలి. ఆ ప్రపోజల్ అనేది యాక్సెప్టెన్సీ తోటి ముందుకెళ్ళాలి. సో ఏదైతే మాకు కేరింగ్ చూపించారో, ఏదైతే సో మన మీద హోప్ చూపించారో అవన్నీ కూడా మళ్ళీ ఉండాలి. రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ పర్సన్ కోరుకోవటం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా సరే, మరి ముఖ్యంగా జాబ్కి సంబంధించిందైనా, కెరీర్కి సంబంధించిందైనా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా, సో ఇన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా సరే ఒక చక్కటి రిలేషన్ని కోరుకుంటూ ఉన్నారు. సో మీలాంటి పర్సన్ తోటి ఒక లైఫ్ జర్నీ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉండాలి, ఒక పాజిటివ్ థాట్స్ ఉండాలి, పాజిటివ్గా లైఫ్ వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఒక పాజిటివ్ థాట్స్ తోటి ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఏ డెసిషన్స్ తీసుకున్నా సరే వెంటనే మీతోటి చెప్పాలి అనేటువంటి ఆలోచనతోటి ట్రై చేస్తూ ఉన్నారు. మీకు ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ అందించాలి. తీసుకునేటువంటి డెసిషన్స్ కానివ్వచ్చు, వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు, షేర్ చేసుకుంటూ ఉన్నారు కూడా అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో సో చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో జాబ్ను కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ, రిలేషన్ని కానీ చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. బట్ కొన్ని కొన్ని విషయాలు, కొన్ని డెసిషన్స్ అనేవి చాలా బ్యాలెన్స్డ్గా తీసుకుంటూ ఉన్నారండి. సో మరీ ముఖ్యంగా రిలేషన్లో వచ్చేటువంటి గ్యాప్కి సంబంధించినటువంటి అలాంటి మూమెంట్లో తీసుకునేటువంటి డెసిషన్స్ అయితే చాలా చక్కగా తీసుకుంటూ ఉన్నారు. చాలా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి, ఒక నిర్ణయం మనం తీసుకున్నప్పుడు దానివల్ల ఇంకే ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు. సో ఖచ్చితంగా ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు కూడా, ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు కూడా అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు చెప్తూ ఉందండి. బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒడిదుడుకులు రిలేషన్లో ఉండకూడదు, చక్కగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని యూనివర్స్ చెప్తూ ఉందండి. మరి ముఖ్యంగా ఫ్యామిలీలో వచ్చేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివచ్చు, జాబ్ పరంగా కానివచ్చు, కెరియర్ పరంగా కానివచ్చు, కొన్ని కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉంది. ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా మీరు అడుగులేయడం జరుగుతుంది. సో ఇందులో ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క సపోర్ట్ కూడా ఉండబోతూ ఉంది. సో మీరు కానీ మీ పర్సన్ కానీ ఒక మంచి కొలాబరేషన్ తోటి, ఒక మంచి టీం వర్క్ తోటి సో ముందుకు వెళ్ళటానికి కానీ సక్సెస్ అవ్వటానికి కానీ అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. సో చక చాలా కేరింగ్ అనేది ఉంది. అదేవిధంగా ఒకళ్ళకి ఒకళ్ళకి అవసరమైనప్పుడు హోప్ అనేది ఇస్తూ ఉన్నారు. నేనున్నాను పర్వాలేదు, నువ్వు సాధించగలవు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ చేయగలుగుతున్నారు. సో ఖచ్చితంగా రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. రిలేషన్లో మరీ ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, సో చిన్న ప్రాబ్లమ్స్ కానీ పెద్ద ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకొని ముందుకెళ్ళగలిగినటువంటి will power మీ దగ్గర ఉంది. సో వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఆల్ the best చెప్తూ ఉంది కూడా. మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం కానీ, బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకునేటువంటి విధానం కానీ, సో ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి లైఫ్లో సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఇవన్నీ స్టెప్స్ తీసుకోవడానికి మీ పర్సన్ అయితే సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా సో యూనివర్స్ చెప్తూ ఉంది. మరి ముఖ్యంగా మనం చెప్పుకుంటున్నామండి, బ్యాలెన్స్ చేసేటువంటి విధానం చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఎక్కడ కూడా తొందరపడి డెసిషన్స్ అయితే తీసుకోవట్లేదు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ విషయంలో కొన్ని సందర్భాల్లో మీ నుంచి సపోర్ట్ కూడా కోరుకుంటూ ఉన్నారండి మీ పర్సన్. అండ్ మరీ ముఖ్యంగా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు వాటిని ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, ఎలా ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా చూడాలని చెప్పేసి వాటి గురించినటువంటి ఆలోచన అయితే మరీ ముఖ్యంగా చేస్తున్నారు. మీరు ఇచ్చేటువంటి హోప్ అనేది చాలా ఉపయోగపడుతుందండి మీ పర్సన్కి. మరీ ముఖ్యంగా అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేటువంటి ఫేస్ చేసి ముందుకెళ్ళేటువంటి క్రమంలో మీ గురించి ఆలోచన అయితే ఎక్కువ చేస్తూ ఉన్నారు. సో మా సో మా పర్సన్ ఎలాంటి అడ్వైజెస్ ఇచ్చేవాళ్ళు, సో ఇలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి చెప్పేవాళ్ళు అని చెప్పేసి, సో ఏదైతే ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి సిచ్యువేషన్స్లో సో ఖచ్చితంగా మిమ్మల్ని మరీ జ్ఞాపకం అనేది తెచ్చుకుంటూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించినటువంటి కొన్ని స్టెప్స్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా థర్డ్ పర్సన్ వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా సరే, సో థర్డ్ పర్సన్ ఎన్ని చెప్పినా సరే మీ మీద ఉండేటువంటి నమ్మకం ఎక్కడా తగ్గట్లేదండి. మీ మీద నమ్మకం ఇంకా పెరుగుతుంది. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు, మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్ పరంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినా సరే ఒక మంచి డెసిషన్ మీకు చెప్పాలి, ఒక మంచి ఒపీనియన్ మీతోటి షేర్ చేసుకోవాలి అనేటువంటి ఒక నిర్ణయానికి అయితే వస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు, మీరుంటే ఒక సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి సో సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఖచ్చితంగా రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఏదన్నా వచ్చినా, సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదన్నా వచ్చినా సో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళగలం, ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేయగలం అనేటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, ఓవర్కమ్ చేయగలం అనేటువంటి ఒక నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి అది హోప్ కానివ్వచ్చు, మీరు చూపించినటువంటి కేరింగ్ కానివ్వచ్చు, చక్కగా అన్నీ కూడా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళగల అనేటువంటి నమ్మకంతో సో రిలేషన్ని కంటిన్యూ చేద్దాం అనేటువంటి ఒక ఒపీనియన్కి అయితే వస్తూ ఉన్నారని చెప్పేసి తిరిగి రీయూనియన్ అవటానికి కూడా సో ఆసక్తి అనేది చూపిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా సో చెప్తూ ఉందండి. అండ్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా యూనివర్స్. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కోరుకుంటూ ఉంది కూడా. చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయండి, ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి కావచ్చు, కెరియర్కి సంబంధించి కానివ్వచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి చాలా వస్తూ ఉన్నాయి. సో ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. బట్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ధైర్యంగా ఫేస్ చేస్తూ ఉన్నారు, ఛాలెంజ్గా తీసుకుంటూ ఉన్నారు. ఒక ప్రాబ్లంని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారు, ఇంకొక ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లంని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారు. అలా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఒకదాన్ని ఒకటి మీరు ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మనం సో దాని మనం ఫేస్ చేయగలం, ముందుకెళ్ళగలం అని చెప్పేసి. బట్ కొన్ని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఆ చేంజెస్ కూడా నెగిటివ్గా ఉంటాం. సో కొన్ని కొన్నిసార్లు బాధపడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ మీ పర్సన్ మీద నమ్మకం, సో మీ పర్సన్ గురించి ఆలోచించడం, సో ఖచ్చితంగా మన పర్సన్ ఉన్నారు, హెల్ప్ చేస్తారు, సో మంచి హోప్ అనేది ఇస్తారు, మంచి కేరింగ్ అనేది చూపిస్తారు అని చెప్పేసి మీ పర్సన్ మీద నమ్మకం. సో ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు ఇంకా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తున్నా సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో వచ్చేటువంటి చేంజెస్ నెగిటివ్గా ఉన్నా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి కాన్ఫిడెన్స్ అనేది మీ పర్సన్ వల్ల క్రియేట్ అవుతూ ఉంది. అలా వెళ్ళగలుగుతున్నారు కూడా. సో ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మా ఛాలెంజ్గా తీసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఒక నిర్ణయానికి అయితే రావటం అనేది జరిగిందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. నేను ఖచ్చితంగా దైవాన్ని దైవం మీద నమ్మకం ఉంది, దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు మొత్తం కూడా నెరవేరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. కోరికలు కూడా నెరవేరేటువంటి టైం సో దగ్గరలోనే ఉందని చెప్పేసి యూనివర్స్ కూడా మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే ఉండబోతుందండి, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి, ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా మీ ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాక్సెప్ట్ అవుతానికి మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో, మరీ ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి, రియూనియన్కి సంబంధించి, సో మరీ ముఖ్యంగా మీ పర్సన్ గురించి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో మీ పర్సన్ హ్యాపీగా ఉండాలి, సో మంచి జాబ్లో ఉండాలి, అలానే కెరియర్లో బాగుండాలి అని చెప్పేసి ఏదైతే మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారో దానికి అనుగుణంగా ఏవైతే మీరు స్టెప్స్ తీసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే రాబోతోంది, హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతున్నాయి, ఒక జాయ్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. రిలేషన్ అనేది ఒక ఫ్యామిలీగా కన్వర్ట్ అయ్యి హ్యాపీగా ప్రే ఎవ్రీ మినిట్ కూడా హ్యాపీగా సంతోషంగా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక బ్లెస్ఫుల్ రిలేషన్షిప్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళడానికి సో టారో కూడా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ యొక్క కొలాబరేషన్ అనేది, టీం వర్క్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి, సక్సెస్ఫుల్ డైరెక్షన్లో ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి సపోర్ట్ అయితే ఉండబోతూ ఉందండి. ఫ్యామిలీ పర్సన్స్ దగ్గర నుంచి, లేదు ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదు ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఒక మంచి సపోర్ట్ అయితే ఉండబోతుంది. మరీ ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఒక మంచి సపోర్ట్ అయితే ఉండబోతుంది, ఒక మంచి కేరింగ్ అయితే ఉండబోతుంది, ఒక మంచి హోప్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి రాబోతుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పీస్ఫుల్ క్లైమేట్ అనేది ఉండబోతుంది, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండబోతుంది, ఒక ప్రశాంతమైనటువంటి జీవితం గడబోతూ ఉన్నారు. మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో కోరికలన్నీ కూడా నెరవేరే రోజు దగ్గరలోనే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉంది. మనసులో కోరికలు ఫుల్ఫిల్ అయ్యి సో ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ గడపడానికి, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ తోటి ప్రతి నిమిషము కూడా హ్యాపీగా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. అన్ని విషయాల్లో కూడా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి, కొన్ని స్టెప్స్ తీసుకుంటూ ఉన్నారు, కొన్ని ఆలోచనలు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ గురించి ఎవరు ఆలోచిస్తూ ఉన్నారంటే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీరు బాగుండాలని కోరుకుంటున్నారు, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు, మంచి జాబ్లో ఉండాలని కోరుకుంటున్నారు, సో లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఎవ్రీ మినిట్ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. అండ్ చెప్తూ ఉన్నామండి, యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఛాలెంజెస్ చాలా ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఛాలెంజెస్, ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి మీకు కానీ మీ పర్సన్కి కానీ, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు కూడా. బట్ చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఎక్కడా కూడా సో తొందరపడి ఒక డెసిషన్స్ తీసుకోవట్లేదు. సో ఏ డెసిషన్ తీసుకున్నా అది రిలేషన్కి ఉపయోగపడాలి, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. చాలా ఛాలెంజ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. నేను చెప్పాలంటే లైఫ్ తోటి ఫైట్ చేస్తూ ఉన్నారు. ఒక ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి చాలా వస్తూ ఉన్నాయి, కాంపిటీషన్ పెరిగిపోతూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరీ ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు వచ్చేటువంటి హోప్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మనం ఎలాంటి ప్రాబ్లం అయినా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలం అని చెప్పేసి చాలా సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, స్టెప్స్ తీసుకుంటూ ఉన్నారు. మనం ఏ విధంగా హెల్ప్ చేయగలం, ఏ విధంగా హోప్ ఇవ్వగలం, ఏ విధంగా కేరింగ్ చూపించగలం అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ ఏదైనా సరే చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయ్యే రిలేషన్లో ఏదైనా చిన్న గ్యాప్ ఏదైనా వచ్చినా సరే ఆ గ్యాప్ని ఎలా తగ్గించాలి, ఆ గ్యాప్ని తగ్గించి ఎలా రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్గా ముందుకు తీసుకుని వెళ్ళాలనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. రిలేషన్లో ఎక్కడా కూడా బ్రేక్ అనేది రాకూడదు, రిలేషన్లో నుంచి బయటికి రాకూడదు, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనం చెప్పుకున్నాం బ్యాలెన్స్ చేసేటువంటి విధానం చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. అండ్ ఖచ్చితంగా ఒక హోప్ అయితే ఉంది మీ మీద, మీ పర్సన్కి ఖచ్చితంగా హోప్ అయితే ఉంది.
మిమ్మల్ని ఏ విధంగా అయితే నమ్ముతూ ఉన్నారో చాలా ట్రస్ట్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని మీ మీద చాలా నమ్మకం ఉంది. ఒక మరీ ముఖ్యంగా రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మీరు తీసుకొని వెళ్ళగలరు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మీరు ఓవర్కమ్ చేయగలరు. అందుకే మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా రానివ్వండి, మీరు ఉన్నారు అనేటువంటి ఒక ధీమా, మీరు సాల్వ్ చేయగలరు అనేటువంటి ఒక హోప్, మీరు కేరింగ్ చూపిస్తారు అనేటువంటి ఒక నమ్మకం. సో వీటితోటి సో ఖచ్చితంగా ముందుకెళ్తూ ఉన్నారు. రిలేషన్ ఎక్కడ కూడా సో డౌన్ అవ్వదు, రిలేషన్ ఎక్కడ కూడా బ్రేక్ అవ్వదు అని చెప్పేసి చాలా నమ్మకం నమ్మకంతో ముందుకెళ్తున్నారండి. బట్ ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, మేబీ ఇంకొక రీజన్ వల్ల కానివ్వచ్చు, ఎక్కడైనా సరే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదన్నా వచ్చినా సరే మీరు వాటిని సాల్వ్ చేస్తారు. సో ఖచ్చితంగా ఒక హోప్ తోటి ముందుకు తీసుకొని వెళ్తారని చెప్పేసి ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారండి. బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ పర్సన్కి నమ్ముతూ ఉంది, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీరున్నారు అనేటువంటి హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మనం సాల్వ్ చేయగలం అనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, మీ గురించి కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. మీరు హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ముందుకెళ్ళాలని, మంచి జాబ్లో సెటిల్ అవ్వాలని, కెరీర్లో బాగుండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా మీ గురించి కూడా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ సర్ప్రైజ్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీకు రాబోతూ ఉంది త్వరలోనే అని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా పీస్ఫుల్గా ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఎప్పుడైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ తోటి సో కమ్యూనికేషన్ అనేది ఉండదో అలాంటి సందర్భాల్లో మరీ ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి, తిరిగి ఒక రీయూనియన్ అనేది ఉండాలి. రిలేషన్లో ఎక్కడా కూడా గ్యాప్స్ అనేవి ఉండకూడదు, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా ఆలోచిస్తూ ఉన్నారండి. ఏదైనా వర్క్ టేకప్ చేసినా సరే ఆ వర్క్ కంప్లీట్ అవ్వాలి, మరీ ముఖ్యంగా బిజినెస్కి సంబంధించి సో ఎలాంటి అప్ అండ్ డౌన్స్ ఉండకూడదు, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి కొన్ని స్టెప్స్ కూడా తీసుకుంటూ ఉన్నారండి. సో ఒపీనియన్ మరీ ముఖ్యంగా ప్రాబ్లమ్స్ ఏదన్నా వచ్చినప్పుడు వాటిని ఎలా సాల్వ్ చేయాలనే అనేటువంటి ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఒపీనియన్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి సో చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఒక పాజిటివ్ ఎనర్జీని మీకు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, కొన్ని స్టెప్స్ కూడా సో తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో, మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ గురించి అయితే మరీ ముఖ్యంగా దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీ మనసులో కోరికలన్నీ కూడా నెరవేరి సో ఖచ్చితంగా మీరు సక్సెస్ వైపు వెళ్ళాలి, సక్సెస్ అనేది ఖచ్చితంగా మీకు అందాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. అదేవిధంగా రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా సో గ్యాప్ అనేది ఉండకూడదు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంది. సో గ్రాటిట్యూడ్ గురించి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ మరీ ముఖ్యంగా చెప్తూ ఉంది, ఎమోషనల్గా మీరు ఎలా అయితే స్టేబుల్గా వెళ్ళగలుగుతున్నారో సో ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తారు అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఎమోషనల్గా ఎక్కడా కూడా బర్న్అవుట్ అవ్వట్లేదు, ఎమోషనల్గా ఎక్కడా కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవట్లేదు, ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉంటున్నారండి. సో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తను తీసుకునేటువంటి స్టెప్స్ని మీకు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లో చెప్పాలి అని చెప్పేసి చెప్తున్నారు ఎమోషనల్గా. సో చాలా స్టేబుల్గా ఉన్నారు, మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. అవి జాబ్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా, కెరియర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ముందుకెళ్తూ ఉన్నా ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే సో ఎక్కడ కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవట్లేదు. చాలా జాగ్రత్తగా చాలా ఆలోచించి ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారండి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లో మీకు చెప్పాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే ఉండబోతూ ఉంది, ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉంది, ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతూ ఉంది. రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి కొన్ని స్టెప్స్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి ఈ రీడింగ్ ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి. అండ్ మా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎప్పుడూ కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క సపోర్ట్కి thank you, thank you very much, thank you.